పరిశుద్ధాత్మని బాగా వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడు అని ఉంది అని రాస్తున్న మాటలు మనం చూపిస్తున్నాం. మరి పరిశుద్ధాత్ముడు యెహోవాకి ఏమవుతాడో ఏమైనా ఉందా? ఆ గలతీ పత్రిక జీవించకండి, అర్థం వేరు. నడుతున్నాను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మనకు అర్థమైనట్టే మాట్లాడుకుంటాం, కానీ కానీ అర్థం కావాల్సిన సంగతులు చాలా ఉన్నాయి.
యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా మనము ఒక విషయాన్ని ఆలోచిస్తాము. అదేంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? ఆయన మనకి ఏమవుతాడు? లేకపోతే తండ్రిన దేవునికి ఆయన ఏమవుతాడని ఈ విషయం మనం ఈరోజు ఆలోచిస్తాం. ఎందుకంటే ఈరోజు చాలా మంది పరిశుద్ధాత్మ గురించి ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్, ఓకే, ఒక తప్పుడు సిద్ధాంతాన్ని ప్రజలు తెలియజేస్తున్నారు. అందులో జేమ్స్ బ్రదర్ ఉన్నాడు, ఓకే, అందులో వికేఆర్ ఉన్నాడు, అదేవిధంగా వంశన్న గారు కూడా అందులో ఉన్నారు. ఇందులో ఏ డౌట్ కూడా లేదు. ఓకే, ఎందుకంటే వీరు పరిశుద్ధాత్మ గురించి సరి అయిన అవగాహన లేక, ఒక పరలోకం కుటుంబం గురించి సరిగా తెలియక, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమవుతాడని కనీస జ్ఞానం లేక ఏదేదో మాట్లాడుతున్నాడు. ఓకే, అదేవిధంగా ఉన్న రిఫరెన్స్లను దానికి వేరే అర్థాలు చెప్పి దానికి అపార్థం చేసుకుని ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడుతున్నారు. ఓకే, సో ఏదేమైనా కానీ బైబిల్ ఏం చెబుతుంది? ఓకే, బైబిల్లో ఏం రాయబడింది? బైబిల్లో ఉన్న వచనాలు, బైబిల్లో ఉన్న రెఫరెన్స్లు, వాటి ఒక భావం మనకి ఏం తెలియజేస్తుందని మనం ఈరోజు వాక్యం నుండి ఆలోచిస్తాము. అదేవిధంగా మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా మనసు పెట్టి ఆ విషయాలను తెలుసుకోండి. ఓకే, కొన్ని వచనాలు చూసుకుందాం, బైబిల్లో ఏం రాయబడిందని చూసుకుందాం. ఓకే, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం. ఓకే, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని గురించి రాయబడింది. ఓకే, పరిశుద్ధాత్మ దేవుని గురించి రాయబడింది. ఏమని రాయబడింది అంటే, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. ఓకే, ఇక్కడ పరిశుద్ధాత్మ గురించి ఏం రాయబడిందంటే పరిశుద్ధాత్మ దేవుడు మొర పెడతాడంట. ఓకే, పరిశుద్ధాత్మ దేవుడు మొర పెడతాడంట. ఎవరికి? తండ్రి అయిన దేవునికి, యెహోవా దేవునికి. ఏమని మొర పెడతాడు? నాయన తండ్రి. ఓకే, నాయన తండ్రి అంటే దానికి అర్థం ఏంటి? నాయన అంటే ఏంటి? దానికి అర్థం ఏంటి? తండ్రి అంటే ఫాదర్. ఓకే, తండ్రి అంటే ఫాదర్. ఓకే, పరిశుద్ధాత్మ దేవుడు దేవునికి మొర పెడతాడంట నాయన తండ్రి అని. ఓకే, మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి ఏమని పిలుస్తాము? తండ్రి అని పిలుస్తాము. అంటే తండ్రి అయిన దేవుడు మనకి ఎవరంటే మన ఆత్మలకు తండ్రి. ఓకే, మన ఆత్మలకు తండ్రి, శరీరానికి కాదండి, ఆత్మలకు తండ్రి. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ స్పష్టంగా రాయబడింది ఏంటంటే, దేవుడు మన ఆత్మలకు తండ్రి అని స్పష్టంగా రాయబడింది. ఓకే, అదేవిధంగా మన ఆత్మకి దేవుడు తండ్రి, అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా దేవుడు ఎవరంట? తండ్రి, నాయన తండ్రి అని మొర పెడుతుందని బైబిల్ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఓకే, స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇంత స్పష్టంగా రాయబడిన విషయాలను కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అపార్థం చేస్తున్నారు. ఓకే, ఇంత స్పష్టంగా రాయబడింది, మీరే ఆలోచించండి. ఒక కుమారుడు లేకపోతే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఓకే మరో వ్యక్తిని తండ్రి అంటున్నాడు, నాయన అంటున్నాడు అంటే దానికి అర్థం ఏంటి మీరే చెప్పండి. ఓకే, కమెంట్లో తప్పనిసరిగా రాయండి మీరు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని తండ్రి నాయన అని మొర పెడుతున్నాడంటే, ప్రార్థిస్తున్నాడంటే దానికి అర్థం ఏంటంటే మొర పెడుతున్న వ్యక్తి కుమారుడు, అదేవిధంగా ప్రార్థన వింటున్న వ్యక్తి తండ్రి. సింపుల్గా అర్థమవుతుంది. ఇందులో పెద్ద లాజిక్ ఏం లేదు. ఓకే, ఇందులో కష్టమైన ఏ మాట కూడా లేదు. కానీ ఇంత సింపుల్ వచనాలను కూడా అపార్థం చేసుకొని వీళ్ళ సిద్ధాంతాన్ని, త్రిత్వ సిద్ధాంతాన్ని బలపరుచుకోవటానికి, ఎందుకంటే త్రిత్వ సిద్ధాంతం ఎలాంటిదంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు సమానులే. ఓకే, ముగ్గురు సమానులే అని కో ఈక్వల్ కో ఇటర్నల్ అని ఒక తప్పుడు సిద్ధాంతాన్ని, తప్పుడు బోధన తెస్తున్నారు. ఓకే, ఆ సిద్ధాంతానికి ఈ మాటలు వ్యతిరేకంగా ఉండే. ఎందుకంటే దేవుడు తనకు తాను ఎందుకు ప్రార్థన చేసుకుంటాడు? ఒకవేళ త్రిత్వ సిద్ధాంతం ప్రకారంగా ఒకే దేవుడు మూడు రూపంలో ఉంటే మళ్ళీ తనకు తాను దేవుడు ప్రార్థిస్తున్నాడు అంటే ప్రార్థించుకోడు. కానీ ఈ రిఫరెన్స్ ఈ త్రిత్వ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంది కనుక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వాక్యానికి ఇది అర్థం కాదు, తండ్రి అంటే నాయన అంటే దీనికి అర్థం కాదు అని వాక్యాన్ని అపార్థం చేస్తున్నారు. అదేవిధంగా దీనికి అసలైన అర్థం ఏంటంటే వీళ్ళు కూడా చెప్పడం లేదు. ఎందుకు చెప్పడం లేదంటే వీరి దగ్గర కూడా ఏ రిఫరెన్స్ లేదండి, గారడీ మాటలు తప్ప. వాక్యాన్ని వక్రీకరించి వీరు అనుకున్నది గారడీ మాటలు, వక్రీకరించే మాటలు తప్ప బైబుల్ రిఫరెన్స్ లేవండి. కానీ మన దగ్గర బైబుల్ రిఫరెన్స్ ఉన్నాయి, బైబుల్ రిఫరెన్స్ ఉన్నాయి. నాయన తండ్రి అన్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవునికి కుమారుడే. ఓకే, మీరు ఏ వ్యక్తినైనా కనీసం జనరల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని కూడా మీరు వెళ్ళి అడగండి. ఒక వ్యక్తి మరో వ్యక్తిని నాయన అంటున్నాడు, తండ్రి అంటున్నాడు అంటే దీనికి అర్థం ఏంటి, వీరికి ఏ సంబంధం ఉంది, వీరికి ఏ రిలేషన్ ఉంది అని మీరు అడిగితే ఎవరైనా చెబుతారండి, ఎవరైనా చెబుతారు మీకు. మొర పెడుతున్న వ్యక్తి కుమారుడని, ప్రార్థన వింటున్న వ్యక్తి, మొర వింటున్న వ్యక్తి తండ్రి అని ఈజీగా ఎవరైనా చెప్పేస్తారండి. ఓకే, అదేవిధంగా మరొక వచనాన్ని చూసుకుందాము. అందులో కూడా బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడే స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవునికి కుమారుడే, దేవునికి కుమారుడే. ఎక్కడ రాయబడింది అంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, మనము దేవుని పిల్లలమని, ఓకే, మనము దేవుని పిల్లలమని ఆత్మ, ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఓకే, ఏమంటున్నాడంటే ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఓకే, ఈ పాయింట్ మీరు బాగా ఆలోచించండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెబుతున్నాడు? మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా, మన ఆత్మతో కూడా, ఇంగ్లీష్లో ఎలా ఉంటదంటే with our spirit. Okay, with our spirit అంటే ఉదాహరణకి నాతో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నాతో కలిసి దేవుణ్ణి ఏమంటున్నాడు? తండ్రి అంటున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే దీనికి అర్థం ఏంటి? ఆయనకి నాకు ఇద్దరికి తండ్రి ఎవరు? తండ్రి అయిన దేవుడే. ఆయనకి మనం ఏమవుతాము? ఆయనకి మేమేమవుతాము? పిల్లలము. ఓకే, ఇంత స్పష్టంగా ఉంది బైబిల్లో. ఇంత స్పష్టంగా రాయబడింది ఏంటంటే ఆత్మ తానే మన ఆత్మతో కూడా. ఓకే, పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే మనము దేవుని పిల్లలము. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవునికి కుమారుడని ఆత్మ తానే సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ రెండు రిఫరెన్స్ చాలండి. ఓకే, ఫ్యామిలీ గురించి జనరల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఓకే, డీప్ నాలెడ్జ్ అవసరం లేదు. ఓకే, ఎందుకంటే ఒక కుటుంబం గురించి తెలియాలంటే దాని గురించి పెద్ద స్టడీ చేయవలసిన అవసరం లేదు. ఈజీగా చెప్పొచ్చు, ఈయన తండ్రి ఈయన కుమారుడు అని ఈజీగా చెప్పవచ్చు. ఓకే, తండ్రి కుమారుడు అంటున్నా ఈయన ఆయనకి కుమారుడు అని అర్థం. అదేవిధంగా పిల్లలు ఒక వ్యక్తిని తండ్రి అంటున్నారంటే ఆయన తండ్రి, వీళ్ళు కుమారులు అని ఈజీగా అర్థమైపోతుంది. ఇంత చిన్న విషయం అండి, ఇది చాలా చిన్న విషయం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీరి సిద్ధాంతానికి ఇది సెట్ అవటం లేదు కనుక ఇష్టం వచ్చినట్టుగా వాక్యాన్ని అపార్థం చేసి, అబద్ధాలు చెప్పి, వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో చెప్తున్నారండి. ఓకే, స్పష్టంగా రాయబడిన రెఫరెన్స్లను, ఓకే, ఒక క్లారిటీగా మంచిగా అర్థవంతంగా ఉన్న సబ్జెక్ట్ని, విషయాలని ఏదేదో అర్థం చెప్పి ప్రజల్ని ఏం చేస్తున్నారంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ప్రజలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కనుక మీరు కన్ఫ్యూజ్ చేసేవారి మాటలు నమ్మకండి. ఇంత స్పష్టంగా రాయబడిన మాటలు మీరు నమ్మటం లేదంటే మీరు మోసపోతారు, ఖచ్చితంగా మోసపోతారు. కనుక మీకు ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకున్నానంటే ఈ వంశన్న కానీ, ఓకే, ఈ జేమ్స్ కానీ, వికేఆర్ కానీ వాక్యాన్ని బాగా అపార్థం చేస్తున్నారు, అపార్థం చేసుకున్నారు, ప్రజలకి పిచ్చి పిచ్చిగా బోధిస్తున్నారు. ఒకవేళ మీకు వీరు సత్యం అని అనిపిస్తే నాతో చర్చకు రండి, ప్రేమపూర్వక చర్చ, పోటీలొద్దు. ఎందుకంటే మాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఓకే, పోటీలొద్దు, ప్రేమపూర్వక చర్చ. ఓకే, నాతో మీరు మాట్లాడండి. ఓకే, త్రిత్వ సిద్ధాంతం తప్పని నిరూపిస్తాను. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, దేవునికి పుట్టిన వారైన. ఓకే, ఆయన తండ్రి కాదు, ఆయన స్వయంభుడు కాదు.
ఓకే, సో ఈ విషయాల పైన, ఈ టాపిక్ పైన ఒకవేళ మీరు నాతో చర్చించాలనుకుంటే ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడవచ్చు. మీకు most welcome, most welcome. Okay, so ఈ వీడియో ద్వారా, ఈ టాపిక్ ద్వారా మీకు ఏం తెలియజేశానంటే, పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవునికి కుమారుడే, దేవునికి కుమారుడే. ఎందుకు కుమారుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడే దేవుణ్ణి నాయన తండ్రి అని మొరపెడుచున్నాడు. ఓకే, చాలా సింపుల్గా. అదేవిధంగా ఆత్మ తానే మన ఆత్మతో కూడా మనం దేవుని పిల్లలమని సాక్ష్యం ఇచ్చుచున్నాడు. సో ఇంతకంటే మంచి రిఫరెన్స్ ఏం కావాలి? ఇంతకంటే మీకు మంచిగా ఏం కావాలి? ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. వీరు వక్రీకరించి అపార్థం చేసి ప్రజల్ని మోసం చేస్తున్న అనేకమైన విషయాలు ఉన్నాయి. వాటిని కూడా మీ ముందుకు తెస్తాను కనుక మీరు ఖచ్చితంగా నా వీడియోలు చూస్తుండండి, ఖచ్చితంగా చూస్తుండండి. వీడియోని లైక్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమవుతాడు, ఒక ఫ్యామిలీలో పరిశుద్ధాత్మ దేవుని పాత్ర ఏంటి, ఆ విషయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, సో అందరికీ వందనాలు. మరొక వీడియోలో కలుసుకుందాం. God bless you.